హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి rasam rice. మార్నింగ్ హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్ అండ్ టేస్టీగా అప్పటికప్పుడు చేసేయచ్చు. rasam rice ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు కందిపప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఒక 3 టైమ్స్ కడిగి తీసుకోవాలి. బియ్యం పప్పు కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ చింతపండును కూడా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 10 to 15 మిరియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 6 పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 tea spoon sambar powder add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టిన బియ్యం పప్పుని వేసుకోవాలి. తర్వాత నానబెట్టిన చింతపండుని తీసుకొని గుజ్జుని తీసేసి ఇలా రసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 7 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చాక కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో అంతే అండి, rasam rice రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ rasam rice ని ప్లేట్లోకి తీసుకొని ఇలా పాపడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి rasam rice తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.